ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వీణవంక మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇన్నాళ్ల పోరాటానికి ప్రతిఫలంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చరిత్రలో నిలిచిపోతుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ ఇంజం వెంకటస్వామి, ఎంఆర్పీఎస్ ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు రేణికుంట్ల సాగర్, ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి అంబాల మదనయ్య, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు మోరే అరుణ్, అధికార ప్రతినిధి వంతడుపుల సంపత్, ఎంఎస్పీ మండల అధ్యక్షులు పర్లపల్లి తిరుపతి, జిల్లా సీనియర్ నాయకులు బోయిని సమ్మయ్య, ఆకినపెల్లి సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
మొత్తం పోయారు, మొత్తం పోతారు.
అయ్యో, మొన్న ఆర్డర్ పోయారు కానీ
ఆల్రెడీ అలాట్మెంట్ ఆర్డర్స్ వచ్చినాయి ఆల్రెడీ. అన్న నమస్తే.
ఎంపీఓ, ఏపీ వీళ్ళంతా పోయినట్టేనా వీళ్ళకు?
ఆ, ఆ. ఆ, అవును అవును అవును. ఎక్కడన్నా ఇంకా పాలాభిషేకం ఉందా? పొద్దున హుజురాబాద్.
జై మాదిగా, జై మాదిగా. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
ఆ, అవునవును. ఇవాళ హుజురాబాద్లో పిలిచారు కదా, మరి ఏం నిర్ణయం తీసుకున్నారు? రేపు పోవాలని. ఓకేనా?